ఇంకేం సంగతి చెప్పు, ఇంకేం సంగతి ఏమో చెప్పు. ఇంకా నేను వీడియో స్టార్ట్ చేశానులే కానీ.
ఉమ్, ఏముందండి ఇంకా మీరు చెప్పాలి, మేము చెయ్యాలి.
కాదమ్మా వర్మ గారు,
ఇదిగోండి ఇక్కడ నుంచి మా మామది ఈయన్ని.
మీదే
ఆ, ఇది
ఆ.
మరి ఈయన పెద్దగా ఉన్నాయి చెట్లు, ఏంది మ్యాజిక్ ఏం చేసావు?
ఆ, మరి మ్యాజిక్ ఏం చేయలేదు, బ బలం మందులు కొట్టారు పైన ఆయన రెండు మూడు.
మ్యాజిక్ ఏం లేదా,
నిజమా?
ఆ, నిజమండి, రెండు ఒకటేగా సాయిలు.
ఏ
ఏ రెండు మూడు స్ప్రేయింగ్లు ఎక్కువ కొట్టుంటాను అంతే.
ఏం కాదబ్బా, నువ్వు దాని మీద డిఫరెన్స్ చాలా కనపడుతుందిగా.
అందుకే
ఏ ఏమేమి కొట్టారు దీనికి కొంచెం చెప్పు.
అరే
హరి గారు నీకు ఏం కొట్టావు చెప్పు.
కొత్తగా కొత్త ఏం కొట్టింది లేదండి, అయ్యానండి బోరాను మెగ్నీషియం సల్ఫేట్.
సో అవన్నీ చేయటం వల్ల నీకు క్రాప్ అనేది బాగా వచ్చింది.
ఉమ్, ఎప్పటికప్పుడు పనులు క్లీన్గా చేసుకోవటం.
అవును. సో ఇంక మరి నువ్వు ఈ ఈ చెట్లతోని డిసెంబర్లో క్రాప్ వెళ్ళొచ్చు. ఆ చెట్లు కూడా వర్మ, ఆ చెట్లు ఇలా చేస్తే నువ్వు వెళ్ళగలుగుతావు. ఎందుకంటే మనం వచ్చి ఏదో అన్నీ నాతో బాగున్నాయని చెప్పకూడదు, ఇది ఇట్లా చేసుకోవాలి. మీరు ఎందుకు చేయలేదు మరి?
మేము అటు ఇటు తిరుగుతూ ఉండండి, అక్కడ చేయాలి చెప్పాను కదా,
దీనికి సిరిగిరిలో తోట ఉందండి, అటు ఇటు తిరగటం వల్ల పనులు కుదరట్లేదు.
అక్కడ ఇక్కడ తిరుగుతాం గురించి మనకు అవ్వలేదు.
కాదమ్మా, అంటే నేను అనేది టైం నీకు కలిసి రాదు కయ్యా. ఇప్పుడు మెచ్యూర్ అయిన చెట్టు ఒకటి, మెచ్యూర్ది అవుతుంది చెట్టు వేరే డిఫరెన్స్ ఉంటుంది.
ఆ, అదే అండి అదే
ఇప్పుడు ఈ చెట్టు ఇంకా వెళ్ళొచ్చు, ఇంకా ఇట్లా ఇంకా దాన్ని ఇంకొంచెం డెవలప్ చేసుకుంటూ పోతే ఇంకో ఈయన కూడా ఇది సరిపోదు. ఇది కూడా ఇప్పుడు రేపు సపోజ్ రేపు కాయ ఇట్రండి దగ్గర కాయలు పడ్డా కానీ ఇది నిలబడ అసలు ఇవి కాయ కూడా సరిగ్గా రాదు.
సరిపోదు.
పూతలు రావు, మెయిన్ ప్రాబ్లం. చాలామంది పూతలు ఇష్యూస్ ఉన్నాయి.
ఇక్కడ మాకు పూతల ఇష్యూలు అసలు లేదండి.
అంటే వస్తుంది మీకు నీ కాంటలు ఇది బాగా బాగా దండికి రావాలి బాగా
ఆ, అంటే ఆ, ఆ. ఆ, ఇక్కడ ఎందుకంటే మాకు మేము పూతలకి రోజు ఒక సాలు కూడా అవ్వట్లే, అంతలా వస్తున్నాయి.
రాజులు అన్నీ వస్తున్నాయి ఇప్పుడులేండి.
ఆ, ఎందుకంటే మాకు ఇక్కడ తేనెటీగలు హనీ బీన్స్ బాగా ఎక్కువ. ఇక్కడ కలుపు మందు కొట్టేవాళ్ళు చుట్టుపక్కల ఏం చేసేవాళ్ళు ఎవ్వరు లేరు.
వెరీ అదేలేండి, వీళ్ళు ఉన్నారు కదా, ఈ పరిస్థితి ఏంది వీళ్ళది?
ఆ,
ఇది మన వాళ్ళ వేరే వాళ్ళ?
వేరే వాళ్ళు, కన్నడ వాళ్ళు
వేరే వాళ్ళదండి అవి మామూలు అండి, కానీ ఎక్కువ కొట్టరండి పురుగు మందులు అయ్యి.
కొట్టకూడదు, కొడితే మనకైనా ఎఫెక్ట్ అది.
అసలు అంత ఎఫెక్ట్ మనకి అసలు సంబంధం లేదండి అది.
ఏం చేస్తానికి రాదు
పత్తి కూడా బాగా వచ్చిందిగా.
ఆ, ఆ,
కదండి మనం, వాళ్ళు ఏం చేసినా మనం అంటానికి రాదు కదా.
అదేలేండి, కొట్టుకొని వాళ్ళు పత్తి వాళ్ళు కొద్ది రోజులు పంటే కదా, దాని గురించి మనకి డిస్కస్ చేయం రా.
ఉమ్, అదే.
ఇంకేం సంగతి? ఇంకా మొక్కలన్నీ గిల్లారుగా బాగానే.
ఆ, ఆ.
అంటే ఇంకే మరి ఏంటి, ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
పదకొండు అండి.
పదకొండు ఎకరాలు. మీ ఇద్దరు సపరేట్ సగం సగం.
ఉమ్.
మరి ఇప్పుడు ఏ ఏమేమి నెక్స్ట్ ఇంకా దీని యొక్క ప్రాక్టీస్ ఏం చేయాలనుకుంటున్నారు మామూలుగా దీన్ని? ఫర్ ఎగ్జాంపుల్ అంటే పంట ఇప్పుడు పోవాలనుకుంటున్నారు, డేటు
డేట్ అదే ఫిక్స్ చేయలేదండి ఇంకా.
ఫిక్స్ చేయలేదు.
ఉమ్.
ఫిక్స్ చేయకపోతే మరి దీనికి కావాల్సినవన్నీ నువ్వు డెవలప్ చేసుకొని కొంచెం మళ్ళీ ఈ చిగుర్లు అనేవి స్ట్రెంగ్తన్ చేసుకుంటేనే రేపు నువ్వు పంట వెళ్ళే ముందు నేను చేయగలవు.
అదే.
దీనికి ఏం లేదు, కొంచెం ప్రమోటర్స్ మీకు ఒక్క నెలలో మీరు నమ్మలేనంత చిగుర్లు, నమ్మలేనంత కాడలు కొమ్మలు వచ్చే మందులు ఉన్నాయి మన దగ్గర.
ఉమ్.
ఆల్రెడీ కొడుతున్నారు, కొట్టారు, సక్సెస్ అయిపోయారు బాగా.
అదే.
పద్నాలుగు నెలలకు కనుక ఇవన్నీ కనుక ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోతే నువ్వు పంటకి వెళ్ళినా కానీ కాయ సరిగా నీకు ఎస్టాబ్లిష్ కాయ పడదు, ఎక్కువ సెట్టింగ్ కాదు, సరేనా?
ఉమ్. అదే.
ఇప్పుడు మీరు నువ్వు ఇట్లా చేయబ్బా, నువ్వు కూడా వర్మ నువ్వు ఇట్లా చేసుకో, ఇట్లా చేసుకుని అంటే ఏందంగా నేను కూడా ఇంకా చేయాలి, చాలా చేయాలి. నేను ఇంకా చెట్టు ఇంకా బాగా ఎదగాలి. నేను నేను ఎదిగినంటే ఆటోమేటిక్గా మీ మొత్తం ఒకటే ప్లాట్ పోతుంది మొత్తం.
ఒకటే.
మరి నువ్వు కానిచ్చుకో మరి. మైక్రోన్యూట్రియంట్స్ సిఫాస్ కొట్టారా?
అవి ఏం లేదండి, మామూలు మైక్రో న్యూట్రియంట్
ఏ-
ఆ మామూలు మైక్రో కొట్టావు
కొడతాం.
ఉమ్.
అంటే డ్రిప్లో తక్కువ ఇచ్చారు.
మాకు మీరు అన్నయ్య ఏమి ఉండవు ఇక్కడ
ఉమ్. డ్రిప్లు ఏమి లేవు.
లేదు, అన్ని అన్ని పెద్ద ఇక్కడ ఉన్నాయిలే, దొరుకుతాయి నీకు. ఇప్పుడు మైక్రోన్యూట్రియంట్స్ కొట్టే డ్రిప్లో ఇవ్వలేదు, ఓన్లీ మైక్రోన్యూట్రియంట్స్ కొట్టడం వల్ల ఇంత రెస్పాన్సిబిలిటీ వచ్చింది.
ఉహు. డ్రిప్లు ఏమి.
రైట్, మంచి అది మంచి నిర్ణయం, మంచి మాటలు అవి. యాక్చువల్గా నువ్వు సైంటిఫిక్ వెళ్ళావు, సైంటిఫిక్ వెళ్ళ అదే కనుక నువ్వు కొంచెం అడ్వాన్స్కి వెళ్ళినట్టు ఇంకా బాగుండొచ్చు.
అదే.
ఇప్పుడు మీరు వెళ్ళారు కానీ సగంలో ఉన్నారు, ఇంకా మీరు పూర్తిగా ఎటుగా అయిపోయారు మీరు.
అవును.
మనోడు ఇంకా కిందలో ఉన్నాడు, మనోడు ఇంకా జీరోలో ఉన్నాడు, మీరు కొంచెం ముందుకెళ్ళి ఆగిపోయి ఉన్నారు.
ఫైనాన్స్ ప్రాబ్లం.
మళ్ళీ ఇప్పుడు దీన్ని అటు కాకుండా అయింది మళ్ళీ ఇప్పుడు ఇది
అదే. ఆ, అవును. ఇప్పుడు ఏమన్నా కటింగ్ పెట్టచ్చు అంటారా? రఫ్ కటింగ్ ఏమన్నా? ఆ?
నన్ను ఇప్పుడు చేయ అసలు దీన్ని దాని మీద కటింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా దీన్ని చెట్టు పెంచుదాం. చెట్టు డిసెంబర్ వెళ్తావా నువ్వు ప్లాన్ చేస్తాను?
ఉమ్.
అనుకున్నామండి అప్పుడు ఇప్పుడని ఏమి లేదు, ఇంక ఇద్దరు ఒకసారి వెళ్తాం.
డిసెంబర్ అంటే ఎన్ని నెలలు ఇద్ది అప్పుడు?
డిసెంబర్ కదా, August September October November December అంటే పన్నెండు ఆరు పద్దెనిమిది నెలలు అవుతుంది.
పద్దెనిమిది పద్దెనిమిది నెలలు అవుతుంది.
పద్దెనిమిది నెలలకి అసలు నీ చెట్లు ఎట్టు ఉండాలి?
ఉమ్.
అసలు పద్దెనిమిది నెలలు అంటే ఏమనుకున్నావు?
యాక్చువల్ కరెక్ట్ మెయింటైన్ చేస్తే పంట రావాలండి చేతికి పద్దెనిమిది నెలలకి. మరి
పద్దెనిమిది నెలలకి నువ్వు అసలు మామూలు చేయకూడదు అసలుకి.
అంటే మాకు మొక్క పెట్టినప్పుడే ఒక మూడు నాలుగు వర్షాలు ఎక్కువ అండి ఇక్కడ జూన్ జూలైలో. అంటే ఈ ఈ సంవత్సరం ఇలా నుంచున్నారు, లేకపోతే ఎప్పుడు ఈ సంవత్సరం అంతా ఇంక చేలో నుంచుంటా ఉంటుంది, ఇంక ఇది ఎత్తు కలుపు ఉంటుంది.
అంటే ఇప్పుడు ట్రాక్టర్తో తీయటం వల్ల నీకు కలుపుయిందంట, మందు అని కొట్టారా?
ట్రాక్టర్తో ఐదారు రోజులు పని చేస్తే కానీ కుదరట్లా. ఇది మందు కాదండి, ట్రాక్టర్తో కలుపు ఉంది, బోధ ఎక్కేసాం,
బోదేసి బండేసి.
అవును,
బోధ ఎక్కేసి అప్పుడు ఉన్నదానికి కలుపు కొట్టి మందు కొట్టించాం.
అదే అదేలేండి, అర్థమైందా. దాన్ని ఎక్కేసిన తర్వాత లైన్లో మీరు కొట్టారు.
ఉమ్.
Very good. So ఓవరాల్గా ఏంటంటే ఇంకా హరనా, దీన్ని నువ్వు ఎంత పర్ఫెక్ట్గా సీరియస్గా చేస్తేనే నీ చేతికి వచ్చింది ఏదన్నా.
ఉమ్. ఉమ్.
నువ్వేం భయపడగా డబ్బులు రావు వస్తాయి రావు అని ఆ యొక్క మైండ్లోంచి పక్కన పెట్టేసేసి కొంచెం అక్కడ ఇక్కడ డబ్బులు కొంచెం సెట్ చేసుకొని, ఎక్కువ మందులు ఏం లేవులే, తక్కువ మందులు.
ఉమ్. అదే. ఉమ్. ఉమ్.
నువ్వు భూమిలో మందులు పెడితే నీకు ఏమి రాదు, డబ్బు తిరిగి రాదు.
పెంట వేయచ్చు అంటారు ఇప్పుడు.
వేయచ్చులే కానీ డబ్బు అది కూడా డబ్బే కానీ కొనుక్కోవాల్సిందేగా, ఫ్రీగా ఇడిగా నీకు.
అదేలేండి.
అదే దీనికి స్ప్రేలే మంచిగా కొట్టుకో, నాలుగైదు రకాలు ఉంటాయి, ఎక్కువ ఉండవు, నాలుగైదు కొట్టుకో మంచిగా.
ఉమ్.
ఇంకా కాడలు బాగా ఉబ్బుతాయి, ఇంకా బాగా కాడలు బాగా ఎక్స్పాండ్ కావాలి నీకు. ఇది కాడలు ఎక్స్పాండ్ కావాలంటే ఇప్పుడు ఈ చి చిగు ఈ చిరు ఉన్నాయి చూడండి, చిగు చిన్న చిన్న చిగురు లాగా ఉన్నాయి, ఇంకా కలర్ కూడా మారలే ఇంకా.
అదే. ఉమ్. అదే.
ఇవన్నీ ఇంకా నీకు స్ట్రెంత్ అని కావాలి, బెరడు కూడా మారిపోవాలి, ఇట్లా రావాలన్నీ ఈ విధంగా కలర్ వస్తేనే నీకు ఇంకా ఇది పెరుగుద్ది.
ఉమ్.
మీరు చూడండి, ఇది ఇది కనీసం ఒక రకంగా ఉంది, షేప్లో ఉంది చూడండి. ఇది ఇది క్రాప్ ఎంత హెల్దీగా ఉందో చూడండి మీరు.
ఉమ్.
కానీ ఏమి రోగాలు కూడా ప్రజెంట్ ఏం కనబడతలే. బట్ కొంచెం త్రిప్స్ అను అఫిడ్స్ బాగుంది మీకు.
లేదు లేదు.
త్రిఫ్ త్రిప్స్ అఫిడ్స్ ఎందుకంటే వర్షాలు పట్టడం వల్ల బాగా వస్తూ ఉంటుంది అది సహజంగా.
ఉమ్.
దాన్ని కంట్రోల్ చేయకపోతే నువ్వు మొక్కని ఎదగదు, మొక్క తనని తనను విచ్చుకో విప్పారించుకోదు అది.
అదే. ఉమ్.
ఎందుకంటే మొక్క ఎప్పుడుకి ఫ్రీగా ఉండాలి. ఈ బంక్ ఏంటంటే పెరగనీయకుండా అది అట్టిపట్టినటువంటి పద్ధతి. అందువల్ల నీకేంటంటే చాలా రోగాలు వస్తూ ఉంటాయి. సో దీంతో పాటుగా నీకు కావాల్సింది అంటే మెయిన్ ఫర్టిగేషన్స్తో ఫర్టిగేషన్స్ని భూమిలో కాకుండా స్ప్రేలు చేసుకుంటూ మనం ముందుకెళ్ళిపోతే నువ్వు అన్నట్టు నీ యొక్క టార్గెట్ పదహారు నెలల పద్దెనిమిది నెలలకి రీచ్ అవుతాం మనం, సరేనా? మెయిన్ నీకు ఉన్న ధర్మం ఏంటంటే మెయిన్ హండ్రెడ్ పర్సెంట్గా నువ్వు స్ప్రేలు చేసుకుంటేనే దీంట్లో సక్సెస్ కాగలవు. ఎంత ఎంత పెట్టాలనుకుంటున్నారు మీరు దీనికి? సపోజ్ పెట్టినా కానీ శక్తి ఉంది ఎప్పుడైనా పెట్టాలి, లేకపోతే నువ్వు ఎటుగా ఉండిపోతావు.
పెట్టాలండి, ఎటు కాకుండా అయిపోతుంది పెట్టకపోతే.
ఇప్పుడు ఆయన కింద ఉంది, ఇంకా నీది అడిగా మధ్యలో వచ్చిపోయినావు ఇప్పుడు నువ్వు.
ఉమ్. అదే.
ఇప్పుడు ఇది వదిలేస్తే ఇది మళ్ళీ సాగుద్ది, ఇంకా ఇంకా వీక్ అయిపోద్ది.
అయిపోతుంది.
అర్థమైంది? ఇటుగా అయిపోద్ది. దానిలో తమాషా అది.
ఉమ్.
ఇప్పుడు ఇది స్ట్రెంగ్తన్ కాకపోతే, నువ్వు సరైన స్ట్రెంథనింగ్ చేయలేకపోతే ఇది ఇంకా పెరుగుతూ ఉంటుంది. కానీ దీన్ని మళ్ళీ స్ట్రెంథన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, అంత ఈజీ కాదు ఇది.
ఉమ్.
సో దీనికి నువ్వు పెట్టుబడి పెట్టుకో. మరి నువ్వు మందులు కూడా ఎక్కడ ఏడ ఏడెత్తున్నావు? ఏడా
అట్టేనండి కుర్రోళ్ళు.
ఆడేస్తున్నారా?
కురుగోళ్ళు షాప్ ఉందండి, శ్రీనివాసరాజు గారు,
ఉన్నారు మనోళ్ళు ఉన్నారా?
ఆ.
శ్రీనివాసరాజు గారిది, శ్రీనివాసరాజు గారు అయ్యండి.
ఆయన రెండు దొరుకుతాయా?
మనం కలిసి చూసుకుంటాం, లేకపోతే బయట తెచ్చుకుంటాం. వాళ్ళ దగ్గర అంటే వాళ్ళకు ఉన్నాయి దొరుకుతాయి ఎక్కువ, మనకు బయట ఉన్నాయి.
అంటే క్రెడిట్ ఇస్తారా ఏంది ఆయన?
క్రెడిట్
క్రెడిటేనా మీకేనా? మరి అట్టయితే అన్ని మందులు ఉంటాయా?
వాళ్ళకి నచ్చినవి తెస్తారు మనకి, లేకపోతే బయట తెచ్చుకుంటాం. ఇంకా
సరే మరి ఇంకా ఇందా ఇది చూద్దాం. ఇప్పుడు బాబు దీనికి దీనికి చాలా పనులు ఇది ఏం కదా.
ఇలా వెళ్దాం, ఇలా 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 ఏం లేదండి, ఆయన వెనకాల తిరుగుతూ ఉంటుంది.
ఎందుకు ఇంత పెద్ద సైజ్? నేను నేను రాగానే క్వశ్చన్ అడగలేదు నిన్ను, ఎందుకు సైజ్ ఇంత పెట్టుకున్నారు పెద్దగా బోధ బోధలకి?
ఏదండి ఈ పన్నెండు ఏడండి, ఏడు పన్నెండు ఏడే మీకు అలా కనిపిస్తుంది అంతే.
ఇది పన్నెండు, ఇది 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 అంతే అంటవా?
ఇది పన్నెండు పన్నెండు ఎక్కువ కాదు.
ఎక్కువేం కాదంటవా?
మేము ఇంకా పదమూడు ఐదు పెడదాం అనుకున్నాం. పదమూడు ఐదు అయితే రేపు పొద్దున మళ్ళీ వీళ్ళు ఏమైనా వస్తే పోతాయని మళ్ళీ మొక్క వచ్చింది వెనక్కి ఇస్తాం మళ్ళీ.
అవునవును, దీంట్లో సాయిల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉందమ్మా, అందువల్ల నీకు కొంచెం మొక్కలు ఇట్లనే కనబడతాయి నీకు. అంటే దీన్ని బట్టి నువ్వేం పెట్టుబడి పెట్టలా.
నేను చెప్తున్నా కదా, పెట్టుబడి పెట్టింది ఏం లేదు. పది ఇరవై ఆరు డిఏపి రెండు సార్లు వేసాను, పది ఇరవై ఆరు మెగ్నీషియము కాల్షియం ఒకసారి వేసాను. తర్వాత పై మందులు కొట్టాము ఒకసారి, ఓ బలం మందు కొట్టాము, పురుగు మందులు కొట్టాము,
అర్థమైందా? మరి ఇప్పుడు ఇంకా నువ్వు అదేలేనా.
అంతే. పెంట వేసాము రెండు బట్లు.
ఒకే హై ఒకే ఇదిలో లేవండి, ఇంకా చూడండి డౌన్లో ఉంది, ఏమో అప్లో ఉన్నాయి.
ఇవి మొత్తం ఎన్ని సంవత్సరాలు అన్నారు ఇవి?
ఏదండి వన్ ఇయర్ అయింది Over.
టోటల్ వన్ ఇయర్ అయిపోయిందా ఓవరాల్గా? So one year completed successfully. So one year. ఇప్పుడు దీనికి ఏమేమి ప్రాక్టీస్ చేస్తే ఉన్నాను నువ్వు మామూలుగా?
మామూలుగా ఉందని పేడేరు వేసాను, పది ఇరవై ఆరు డిఏపి, పైన మామూలుగా బలం మందులు కొట్టా అంతే. పురుగు మందులు బలం మందులు డ్రిప్లో ఈపీఎస్పి ఇచ్చాము.
ఏం పిఎస్బి ఇచ్చారా? అజిటోబ్యాక్టరైన్ ఇచ్చారా? అంటే ఇది యాక్చువల్గా వన్ మంత్ ట్వెల్వ్ మంత్స్ అయితే కొంచెం డెవలప్ చేసుకునేది. బట్ చాలా వరకు కాడలు బాగా మందం చేసావు, కాడలు బాగా డెవలప్ చేసావు. కొమ్మ ఇంకా ఎక్స్పాండ్ కావాల్సిందే.
కొమ్మ ఇంకా ఇంకా ఎక్కువ కావాలా అంటే కొంచెం భూమి కొంచెం గట్టి భూమి.
భూమి చాలా బాగుంది ఇది. భూమి మొక్క ఇక్కడ ఎంత గాలి వచ్చినా కానీ పడిపోదు మొక్క. రూట్ సిస్టమ్ బాగుంటుంది దీనికి.
లేదండి అంతే. అది అందరూ బెడ్ మీద పెట్టమన్నారు, గాలి పడిపోతుందని మేము కింద పెట్టాం.
అవును
బెడ్ మీద పెడితే ఇంకా దారుణంగా ఉంటుంది, కింద పడితేనే స్టెమ్ ఉంటుందని.
అవునవును అవును అవునవును
ఒక ఒక అడుగు ఎత్తులో ఉందండి ఇప్పుడు భూమికి ఈ లెవెల్లో పెట్టింది. ఇప్పుడు ఆ బోధేసాం అనమాట. అలా
అవునవును. ఇప్పుడు ఇదే కాకుండా ఇప్పుడు మరి నెక్స్ట్ నీకు క్రాప్ యాక్చువల్గా ఏ నెలలో పోతే మంచిది అనుకుంటున్నారు? నీ ఎక్స్పీరియన్స్ ఏంటి అసలుకి?
అంటే డిసెంబర్ నెలలో వెళ్దామని
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు దానిమ్మలో మామూలుగా?
దానేమో ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ఫైవ్ ఇయర్స్ నుంచే? ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నావు అంటే దీన్ని బట్టి నీకు మంచి టన్నేజ్ తీసుకోవాలి నువ్వు. ఇప్పుడు నువ్వు చిన్నపిల్లలాగా కొత్త వాళ్ళలాగా నువ్వు తక్కువకి వెళ్ళిపోతే ఇంకా అదే నవ్వు నవ్వుతారు నువ్వు చూసినా కానీ. కాదా?
అవుతారండి, అవుతాగా ఉందండి. మనం పెట్టుబడులు యావరేజ్ పెట్టుబడులు మనం పెట్టి అన్నీ అంతే, తక్కువ పెడతాం గురించి తక్కువ తీసుకున్నాం అంతే.
అవునవును
మనకేముంది ఇప్పుడు వరకు వచ్చి మొన్న లాస్ట్ పంట కొంచెం ఒక పది లక్షలు కలిసింది, అంతకుముందు పంట అసలు ఏమీ లేదు. పది ఎకరాలకి తొంభై వేలు వచ్చింది
అట్లానా? తొంభై వేలు వచ్చిందా?
అంతే
అదే ఎక్కువ డబ్బులు అంటావా?
పెట్టుబడి పోను
చాలా తక్కువ కదమ్మా అది.
పోనీ ఉన్న దాంట్లో అలాగ అలాగా.
అందరేం కోట్లు తెత్తంటే నువ్వేం లక్షలు చెప్తుంటివి, వేలు చెప్తుంటివి.
అదే జిగి బంక
బంకుంది గురుగారు, ప్లస్ దీనికి చాలా పనులు చేయాలి దీనికి. ఇది ఎట్లా అయితే కాదు నీకు. బంక బాగుంది, ఆ ఫిట్స్ కొట్టాలి మీరు. అడ్మైర్ కొడితే అసలు కొమ్మలు ఎందుకు? ట్వెల్వ్ మంత్స్ ఏం చేశారయ్యా? దీన్ని స్ప్రేలు కొట్టుకుంటూ పోవాలి. ఇట్లా మందులు ఇస్తే నీకు ఈ భూమి అంతగా నీకు సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ రూట్ సిస్టమ్ మటుకు దీన్ని కొట్టిన భూమి లేదు నీకు. అద్భుతం అన్నమాట ఇది. ఇది చూడు ఇట్రా,
పురుగు తినేసింది మొత్తం.
అదే అండి నిన్న మొన్న మొన్నే కొట్టాం,
మొత్తం ప్రాబ్లం అటు.
అది నల్లగా ఉంటుంది కదండి పురుగు.
ఇదంతా పట్టుకోండి, ఇదంతా బంక, ఇదంతా బంకే.
అదేలేండి ఉందలేండి, తెస్తుంది మాకు కొంచెం పీకుతున్నాం కదా.
చూస్తున్నారా? ఏం చేస్తున్నారు మీరు?
అది పూలు తెంపు.
పూతలు తింటున్నారు.
తెంపండి తెంపండి, అదే మనోడు చెప్తున్నాను.
మీరు మామ మామగా మామగారా?
ఆ,
అచ్చా.
ఉమ్, అది
కాదు, ఇప్పుడు మెయిన్ అన్న ఆయన చెప్పినట్టు పూతలు తెంపేయండి ఆ మొగ్గలు అవన్నీ కూడా.
ఆ, పూతలు తింటున్నాండి వన్ బై వన్. ఆయన
కానీ ఇంత బర్నింగ్ కాకూడదు కదా, ఎందుకు ఇప్పుడు
అది మొన్న అయిపో వర్షం వచ్చింది మొన్న ఒక ఐదు రోజులు.
చూడ ఇదంతా చూడండి ఇదంతా.
అదే అదే మీరు అన్నది కరెక్టే, వర్షం ఫుల్గా ఉంది పొద్దున్నే సాయంత్రం వరకు రోజు చినుకులు పడుతున్నాయి. దాని గురించి కొట్టలేదు, నిన్నే కొట్టాను.
ఆహా, నిన్న కొట్టారా?
ఆ, మరి ఐదు రోజుల నుంచి వర్షం కదండి,
ఈ వాతావరణం ఒకటి సరిగా లేదండి, రోజు చినుకులు రాలుతున్నాయి.
డైలీ వర్షమే మీకు. మధ్యాహ్నం సాయంత్రం, మధ్యాహ్నం రెండింటి కాడ నుంచి డైలీ ఏదో టైంలో ఒక అరగంట అయ్యి కాదండి, జూన్ జూలై ఆగస్టు మూడు నెలలు ఉంటుంది
ఏమన్నా ఒక నెల ఉంటుంది వర్షం, రెండు నెలల ఫుల్.
ఒక ఇరవై రోజుల నుంచి ఇలాగే ఉంటుందండి వాతావరణం.
వాతావరణం.
అరే
డైలీ ఒక పది నిమిషాలు ఎండ, పది నిమిషాలు
సన్ రైజ్ లేదు అసలు.
సన్ రైజ్ లేదు,
వాన. ఉమ్.
ఆ, మెయిన్ అదే.
సూర్యుడు లేడు.
ఆ,
అరే కానీ మంచి వెదర్ అండి ఇది, బాగా చేసుకుంటే బాగా మంచి టెక్నికల్గా నువ్వు చేసుకో.
ఆ,
ఇప్పుడు మీ పేరు హరి గారు.
హరి. ఉమ్,
దీనికి భూమిలో పెట్టే ప్రయోగాలు చేయకుండా పైన చేసుకుంటే దానికి కొంచెం మెగ్నీషియం సల్ఫేట్ అవి ఇచ్చుకుంటే బాగా ఈ లీఫ్ని కనుక ఎక్స్పాండ్ చేసుకుంటేనే మనము ఈ క్రాప్తో ముందుకెళ్ళి రేపు నాలుగు నెలలు కానీ మూడు నెలలు కానీ ఇప్పుడు పోయినా కానీ అందరూ ఏంటంటే పన్నెండు నెలలకు కూడా పంటలు వేస్తున్నారు, క్రాప్కి వెళ్తున్నారు చాలామంది లేరు మాకు.
ఉమ్, అవును. ఆ,
పద్నాలుగు నెలలకి అందరూ వెళ్తారు కదా, వేరే విషయం అది.
ఉన్నారండి ఉన్నారు.
మరి నువ్వు ఆ రేజీ బాగుంటే నీ మొక్కలు కావాలి, మరి మొక్కలు పెంచుకోవాలి నువ్వు.
అవును. ఆ,
ఇవాళ దీంట్లోనే మనకి అందరికి ఆశ, ఎవరైనా సరే ఆశ దీంట్లోనేగా.
అవును. ఆ,
అమ్మ హేమా హేమీలు కింద పడిపోతున్నారు, తిక్కలో పైకి లేస్తున్నారు దీంట్లో.
అవును, అలాగే ఉంది
ఆ, కరెక్టే అండి.
ఏం సంపాదించారు ఒక్కొక్కరు మా దగ్గర.
ఒక.
ఈ ఏరియాలో కొంచెం కిందకి వెళ్తే ఎవరిని టచ్ చేసినా పది పన్నెండు ఎకరాలు వేసుకోవటం కోటి ముప్పై కోటి ఇరవై నలభై కోటి రూపాయలు అంటే ఇలా ఆషమాష అయిపోయింది జనాలకి.
ఉమ్, అవును.
చేసుకుంటే బాగా మనోడు కూడా టాలెంట్ ఉంది వాని అబ్బాయికి.
మేము ఎప్పుడూ చూడలేదు మనోడు ఎప్పుడు మనం చూడలేదు నా రేట్లు ఇప్పుడు.
ఆ,
ఆ,
కాదయ్యా, అంటే చూడాలంటే నీ కొంత ట్రావెల్ చేయి నువ్వు, <clears throat> కొంత నడువు.
అదే అదే
ఇప్పుడు నేను అదే పన్నెండు నెలలకు కూడా ఇంకా చెట్లు ఇంకా చిన్నగా అడుగుతుంది మిమ్మల్ని. పన్నెండు నెలలకి చాలామంది మందులు కొట్టుకుని పెద్ద చేసుకుంటున్నారు.
ఆ, అదే
అవును.
చేసుకోవటం ఏంటంటే ఇప్పుడు నీకు మహా అయితే ఎప్పుడు పోవాలనుకుంటున్నావు నువ్వు క్రాప్కి?
ఏమని మేము మా ఇక్కడ ఇక్కడ ఏరియా అందరూ మే నెల అంటున్నారు, ఇంకా డిసెంబర్లో వెళ్దాం అనుకుంటున్నాం.
ఏం అనుకోలేదులేండి ఇంకానే. చెట్టును బాగా పెంచి తర్వాత కాపు
మే మే దాకొద్దు, డిసెంబర్లో వెళ్ళండి.
అదే డిసెంబర్ వెళ్దామని.
డిసెంబర్ కరెక్ట్ అది. మే నీవు జనవరి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది నీకు.
లేదండి డిసెంబర్ పదిహేను కల్లా మనం కటింగ్లు కొట్టుకుని ముగించుకుంటే డిసెంబర్ పదిహేనుకి మనకి ఇతరులు అయిపోద్ది.
అవును అవును
జనవరి ఒక ఆ నెల సెట్టింగ్ బాగా అవుతాయి. అంటే డిస జనవరి సెట్టింగ్ అయిపోయిందని ఫిబ్రవరిలో మనం పైన కవర్ వేసుకోవచ్చు.
అవునవును బాగా
గ్రో కవర్ వేసుకుంటే మనకి మే నెల కల్లా అయిపోద్ది కాయ.
అవునవును. ఇప్పుడు ఈ రోడ్డు పక్కన వీళ్ళు కవర్ వేస్తున్నారు, అది కరెక్ట్ ప్రాక్టీస్ అన్నట్టు అది.
అది టాప్ అండి, ఈ ఏరియాలో టాప్ అది కాయ.
అదే కాయ ఉందా దాంట్లో?
ఆ.
కాయ లేదమ్మా, అదేలేండి సెట్టింగ్.
లేదండి ఇప్పుడే సెట్టింగ్ అది. అది ఇప్పుడు శ్రీనివాసరాజు గారు అన్నాం కదా,
వదిలేరు కాపు.
ఆహా ఓరని
వాళ్ళ తమ్ముడు కొడుకు. ఆ,
మొన్న మేలో ఎప్పుడు వదిలినట్టు,
వాళ్ళది ఎన్ని ఎకరాలు ఉందనే?
వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉందండి అది.
ఎన్ని తీసుకున్నారు? చాలా తీసుకున్నారా?
శ్రీనివాసరాజు గారు అక్కడికే వస్తారు, వేరే దగ్గర రారు.
సంవత్సరం లోపల వదిలిన కూడా ఉన్నారు.
ఆ.
సంవత్సరం ఇది ఆల్రెడీ పంటకు పోవచ్చు. ఇంకా రెండు నెలలు నువ్వు కరెక్ట్ కొడితే లేస్తే పైకి ఏమి మనకు కావాల్సిన ఈ కాడలేగా ఇది దీంట్లో
ఆ, నేను స్ప్రేయింగ్ చేయట్లేదు పైన ఎక్కువ, దానివల్ల
చెయ్యిలా మీరు చేస్తే ఇది కనుక మీరు కాడలు పెంచుకొని ఉంటే ఇట్లా ప్రూనింగ్ చేయొద్దు మీరు.
ఆ, చేయలేదండి, పైన స్ప్రేయింగ్ చేయలేదు.
ఇంకా ఇంకా చాలు. ఇంకా చూడండి కాడ ఎంత గట్టిగా వస్తుంది.
ప్రూనింగ్ ఏం చేస్తలేదులేండి.
ప్రూనింగ్ చేయలేదండి, అప్పుడు నాలుగు నెలలు అయింది అది.
చేయకూడదు అసలు, ఇది ఆల్రెడీ చేసినట్టు కనపడుతుంది మరి.
ఈ గాలికి ఇరిగిపోయిన కొమ్మలు ఉంటాయి కదండి.
ఇప్పుడు ఇది ఉంది సార్, ఇట్లా చేయకూడదు, ఇది ఇది తప్పు, ఇది ప్రాక్టీస్, ఇది
అదే అదే
ఉమ్.
చేయకూడదు. ప్రూనింగ్ అవసరం లేదు. ప్రూనింగ్ ఎంత కావాలో అంత చేసుకుందాం మనం.
మేము ప్రూనింగ్ చేసి ఇప్పుడు చేసింది కదండి ఇది, ఒక ఫోర్ మంత్స్ అయింది అది.
అదే అప్పుడు చేసిందే
అదే అప్పటి నుంచి చిగురు రాలేదు నాకు.
వర్షాలు వచ్చినాయి కదా, అప్పుడు ఇప్పుడే చిగురు వచ్చింది.
అర్థమైంది. ఇప్పుడు ఇది గ్రోత్ ఎంత స్టాప్ అయిపోయినట్టేగా,
అది స్టాప్ అయిపోయిందండి.
ఉమ్, స్టాప్ అయిపోయినట్టు.
అది
మరి ఏమి యూజ్ నీకు?
ఉమ్.
అంటే మేము ఎప్పుడు కటింగ్ చేయించామంటే ఇవి ఉన్నాయి కదా, ఆల్రెడీ గాలికి ఎంత ఎంత చెట్టు అయిపోయింది, చెట్టు అయిపోయి మొత్తం వంగు పెరిగిపోయినాయి.
మళ్ళీ ఇది ఎక్కడి నుంచి రావాలి?
గురించి చేయించు. ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఈ చెట్టు ఉంది, ఇది ఉందా, ఇది ఇదిగో ఇది ఏమీ లేదు ఇప్పుడు గాలికి.
ఇంకా అర్థమైందిలేండి, కొమ్మలు డ్రాప్ అయిపోయినాయి. అవును అవును.
దాని గురించి కటింగ్ చేసాం ఇప్పుడు. అందుకని వాళ్ళని ఎందుకు కేకేయటం, మనం డైరెక్ట్ డిసెంబర్లో వదిలొచ్చు, ఎప్పటికప్పుడు వదిలొచ్చి చుట్టూరు క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. ఇప్పుడు మేమే
ముందు మటుకు బాగా వచ్చింది అబ్బాయి, క్రాప్ మటుకు బాగా వచ్చింది, మళ్ళీ మంచిగా వస్తుంది ఫ్రెష్గా.
ఉమ్.
క్యాడెల్లా అండి, క్యాడెల్లాది మాకే వచ్చింది లాస్ట్ బండి. తర్వాత నుంచి ఎంతమంది బండి వచ్చింది ఇప్పుడు నలభై ఆరు రూపాయలు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
అవునవును.
ఇప్పుడు కొత్తగా ఏదో వచ్చిందంట కదా మళ్ళీ
ఉన్నాయి రెండు మూడు వెరైటీలు వచ్చినాయి ఇంకా వచ్చినాయి, రాకుండా చాలా వెరైటీలు ఉన్నాయిలే కానీ అందరూ చేయట్లేదు అబ్బాయి, దానేమో చేయలేకపోతున్నారు, పెట్టుబడులు పెట్టుకోలేకపోతున్నారు పాపం.
ఏ పెట్టలేకపోతున్నా.
మేము.